ముగ్గురు, నలుగురు, ఐదు. సో అందరూ పాత వాళ్ళే. 2-3 సమావేశాల కంటే ఎక్కువ పాల్గొన్న వాళ్ళు చేయలేపండి ప్లీజ్. 2-3 కంటే ఎక్కువ కార్యక్రమాలలో నేను పాల్గొన్నాను అనేవాళ్ళు. Right right, thank you so much. ముఖ్యంగా ఈ కర్నూలుతో నాకు 2005వ సంవత్సరం నుంచి అనుబంధం. గడిచిన 20 సంవత్సరాలలో కనీసం ఒక 20 సార్లు ఇక్కడికి నేను వచ్చి ఉంటాను. ఆ రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న గర్ల్స్ హై స్కూల్లో కూడా, గర్ల్స్ జూనియర్ కాలేజీలో కూడా ఒక సెమినార్ ఇచ్చాను. ఇక్కడ డైట్ కాలేజీలో సెమినార్ ఇచ్చాను. మూఢనమ్మకాల పేరుతో ఒక మనిషిని చంపేస్తే కొండారెడ్డి బుర్జు వెనకాల ఎస్పీ ఆఫీస్ ఉంటుంది, అక్కడ ఆఫీసర్లతో మాట్లాడాను. అలాగే టీజీ వెంకటేష్ గారి సెక్రటరీ ఒక ఆయన ఉంటారు, ఆయన పేరు మల్లికార్జున్, ఆయన్ను పిలిస్తే ఒకసారి వచ్చాను. తర్వాత అక్కడ టోల్ గేట్ దగ్గర కేవీ గారు ఉంటారు, ఆయన దగ్గరికి. తర్వాత సురేష్ అనే సోదరుడు ఇక్కడ నుంచి నాకు మిత్రుడు ఉండేవాడు. తర్వాత పక్కన రాఘవేంద్ర స్వామి మఠంకి వచ్చాను. మరీ ముఖ్యంగా తెలంగాణ ఉద్యమ పోరాటం బాగా జరుగుతున్నప్పుడు ఇక్కడ వరదలు వచ్చాయి. విపరీతమైన వరదలతో ఈ మహానగరం జలమయం అయిపోయింది. అప్పుడు టీవీలలో పేపర్లలో చూసి అంత తల్లడిల్లడమే. ఆ పరిస్థితుల్లో నేను నా స్నేహితులని ఒక 20 మందిని తీసుకొని, అరే మనం ఎన్ఎస్ఎస్ ఎన్సిసి క్యాంప్ అని చెప్పి కాలేజీ తరపున బోర్డు పెట్టుకొని ఊళ్ళోకి పోయి ఊడ్చుడు కడుగుడు కాకుండా, ఇప్పుడు అది వరదల్లో బురదల్లో ఉంది, అది కడగడానికి పోదాం, ఎవరెవరు వస్తారా అని ఆ చుట్టుపక్కల ఒక 5, దాదాపు 10-12 మూటలు అందరి గుడ్డలని కలెక్ట్ చేసి అక్కడి నుంచి బయలుదేరి పేద సంచులల్లా బట్టలు వేసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ బట్టలను పంచాము. మేము 4-5 రోజులు మున్సిపాలిటీ కార్మికులతో కలిసి పనిచేశాము, కడగడం ఊడవడం. ఆ టైంలో ఆ పక్కన లోతట్టు ప్రాంతంలో ఒక ప్రభుత్వ పాఠశాలను తీసుకున్నాం. 20 మందిని ఇక ఆ బురద క్లీన్ చేసి ఆ స్కూల్ను చక్కగా మల్లెపూలాగా కడిగి ఇచ్చినాం. అది చూసి అప్పుడున్నటువంటి కలెక్టర్ గారు మా న్యూస్, మేము ఎట్లా సోషల్ మీడియాలో యాక్టివ్ కాబట్టి అప్పటికే యాక్టివ్ బాగా, వీళ్ళేంది తెలంగాణ నుంచి ఒక 20 మంది ఇక్కడ ఉన్న వాళ్ళే అందరూ పొట్ట చేత పట్టుకుని ఎక్కడెక్కడికో వెళ్ళిపోయిన పరిస్థితుల్లో వీళ్ళెవరో బ్లాక్ షర్ట్ వేసుకొని ఒక టీము వర్క్ చేయడానికి రావడం ఏంటి అని చెప్పి పిలిపించుకొని ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ ఒక ఫంక్షన్ హాల్ ఉంది ఇక్కడ, దానికి పిలిపించుకొని మమ్మల్ని అభినందించి, మీరు ఏం చదువుకున్నారంటే అందరం పీజీలు, డబుల్ పీజీలు, రకరకాల ప్రొఫెషన్స్లో ఉన్నాం. కాదు మీరు అట్లా దిగి కడుగుడు కాకుండా వేరే పని ఏదైనా చేయగలరా అంటే, అన్నిటికంటే ఇప్పుడు అవసరం ఉన్నది బురదను కడగడమే కదా, ఇక మిగతా మాటలన్నీ ఎవరైనా చెప్తారు, ఉత్తమ ముచ్చట్లన్నీ, మాటలు రాతలు వీడియోలు కాదు కదా అని చెప్తే, అప్పుడు ఆయన, మీరు అందరూ కొంచెం సైన్స్ చదువుకున్న వాళ్ళు, మీకు ఒక వెహికల్ ఇస్తాను, మైక్ సెట్ ఇస్తాను, కరపత్రాలు అలాగే ఫస్ట్ ఎయిడ్ మెడిసిన్ ఇస్తాము, మీరు ఆయా ప్రాంతాలకు వెళ్ళి మీరు నాలెడ్జ్ని షేర్ చేయండి, జాగ్రత్తలు సూచించండి అని చెప్పాడు. దాంతో మాకు ఇక్కడ ఒక టాటా మ్యాజిక్ ఇచ్చారు. ఇంకా మైక్ పట్టుకొని ఈ టైంలో వరదలు వచ్చి పోయిన తర్వాత ఏ ఏ జబ్బులు వస్తాయి, వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కాచి వడబోచిన నీరు ఎందుకు తాగాలి, బ్లీచింగ్తో ఎలా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి, హ్యాండ్ వాష్ ఎందుకు చేసుకోవాలి, ఇప్పుడు ఏ ఏ జబ్బులు వస్తాయో దాదాపు 15 రోజులు పనిచేసినాం ఇక్కడ. చేశాక కొంత పరిస్థితి సిచ్యువేషన్ అయ్యాక మా వాళ్ళకి ఇద్దరు సిక్ అయిపోయింది. ఇంకా బ్లీచింగ్ పౌడర్ తీసుకెళ్ళి 2-3 క్వింటాళ్ళు మొత్తం చల్లుతూ ఉండేవాళ్ళని. అలా 15 రోజుల తర్వాత మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యాము. ఆ టైంలో TV9 వాళ్ళు ఇక్కడ స్టేడియంలో లారీల కొద్ది బట్టలు తీసుకొచ్చి బియ్యము, నిత్యావసర సరుకుల్ని అందరికీ కవర్లో పెట్టి డిస్ట్రిబ్యూషన్ చేశారు. ఆవిడ TV9 వాళ్ళు వెహికల్ మా దగ్గర పంపించి మమ్మల్ని ఇంటర్వ్యూ చేసి కొన్ని వేల మందికి మా చేతుల మీదుగా ఇచ్చినట్టు లైవ్లో కనిపిస్తూ ఉంటుంది మేము ఇస్తూ ఉన్నట్టుగా. సో అలా చేశాము. చివరి రోజు జోగులాంబ గద్వాలకు వెళ్ళాము. గద్వాలలో అలంపురం ఆలయంకు వెళ్ళాము. అలంపురం ఆలయం కూడా మునిగిపోయింది. అందులో ఒక శవం, గర్భగుడిలో ఒక శవం దొరికింది. అన్ని రోజులు దాన్ని మూసేసి, ఆ గుడిని మూసేసి అక్కడ కూడా ఒక గంట 2 గంటలు కడిగినాం. కడిగి ఆడ కూర్చుండి మాట్లాడుకొని, అది మొత్తం అయితే హంద్రినీవా నది, తుంగభద్ర నది, ఇవన్నిటితో నాకున్న ఒక అనుబంధం. ఆ తర్వాత ఇక్కడ సోషల్ ఆడిట్ ఉపాధి హామీ పథకంలో 2006-7 కాలంలో ట్రైనింగ్ ఇచ్చారు. మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళందరికీ ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చారు. అప్పుడు నేను మా కరీంనగర్ ప్రతినిధిగా ఇక్కడికి వచ్చి కల్చరల్ యాక్టివిటీస్లో రిప్రజెంటేట్ చేసి ఇంకా ప్రజలకి సమాచార హక్కు చట్టాన్ని ఎలా బోధించాలి, ఇది చట్టమైంది, హక్కుగా మారింది, ఇది ప్రజల హక్కు, అడుక్కునేయడం కాదు, ఇస్తే తీసుకోవడం కాదు, అడిగి కొట్లాడి గుంజుకునే హక్కు ఉంది అనేది ఎట్లా చెప్పాలి అనే దానికోసం అప్పుడు టకాల్ టకాల్ డమాల్ డమాల్ అని ఒక నాటిక రాసి పంపించాను. తర్వాత కొన్ని పల్లె సుద్దులు 2 పాటలు రాసి ఇచ్చాను. తర్వాత అప్పుడు పాపులర్ సినిమాల పాటల్ని ఈ పల్లె పాటల్లోకి ట్రాన్స్లేట్ చేసి ఇచ్చాను. ఆ తర్వాత ఇక్కడ నుంచి నన్ను మదనపల్లికి, కడప కూడా ఇక్కడ నుంచి ఇటే పంపించిళ్ళు, మదనపల్లి దగ్గర ఒక ట్రైనింగ్. అలా ఈ కర్నూలుతో నాకు చాలా అనుబంధం ఉంది. ఇక్కడ నుంచి ఒక ప్రేమ జంట నా దగ్గరకు వస్తే వాళ్ళకి కులాంతర పెళ్లి చేసి ఒక 3-4 రోజులు నాతో పెట్టుకొని వాళ్ళ ప్రాణాలు కాపాడి ప్రశాంత వాతావరణం ఏర్పడాక పంపించడం జరిగింది మిత్రులారా. సో ఈ పోయిన సంవత్సరం కూడా ఒక పెళ్లికి రావాల్సింది ఉండే, కార్డులో పేరు కూడా వేసుకున్నాడు, కానీ అదే రోజు లా ఎగ్జామ్ ఉండడం వల్ల నేను ఇటు రాలేకపోయాను. కర్నూలు అంటే మొదటి ఆంధ్రప్రదేశ్ రాజధాని. మదరాసుతో కొట్లాడి ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకొని తమిళనాడులో చెన్నై మొత్తం తెలుగు వాళ్ళే ఉంటారు, అది మన బార్డర్ ప్రాంతం. నిజానికైతే వాళ్ళు వేరే ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకోవాలి తమిళనాడు వాళ్ళు. అది బ్రిటిష్ వాళ్ళ కాలంలో బాగా అభివృద్ధి చెందిన పట్టణము. తర్వాత ప్రభుత్వ స్థలాలు, కార్యాలయాలు ఉండడం వల్ల వాళ్ళు దాన్ని ఇవ్వడానికి ఒప్పుకోలేదు. ఆ తర్వాత ఇక్కడ నుంచి హైదరాబాద్ రాజధానిగా మారడంతో మనకు రెండు రాష్ట్రాలకు ఒక అనుబంధం ఏర్పడింది. మొదటి తరం పాలకులు స్పష్టమైన వివక్ష చూపించడం వల్ల అస్తిత్వ పోరాటం 69లో వచ్చి, ఆ తర్వాత మళ్ళీ 2009లో పోరాటం వచ్చి, మేము ఓయూ జేఏసీ నాయకుడిగా, తెలంగాణ ఉద్యమకారుడిగా విస్తృతంగా పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొని, ఆ తర్వాత సపరేట్ అయిపోవడం, ఇక అదంతా మీకు తెలిసిన చరిత్రే. సో కర్నూలు అంటే చాలామందికి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే ఒక సెంటరు, అలాగే మంచి రాజకీయ చైతన్యం ఉన్న ప్రాంతము, నది ఒడ్డున వెలసిన నగరము. ఇక్కడ మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువగా ఉంటాయి, చారిత్రక విశేషత కలిగినటువంటి ప్రాంతము. మరి ఈ ప్రాంతంలో మా తమ్ముడు యాకూబు చాలాసార్లు అన్నాడు, అన్న మా దగ్గర మేము ఒక 50 మంది ఉంటాం మా ఊర్లోని అభిమానులము, మిత్రులము, నాస్తికులము, రావాలన్నా అని. వస్తా వస్తా అంటూ ఈ దారిలో వెళ్ళినప్పుడల్లా వాళ్ళ ఇంటి పోయి తినుడు పోవుడే అయింది. ఒక్కోసారి ఒక్కో కర్రీతో పెడుతూ ఈ దారిలో నన్ను పోతున్నప్పుడు ఆపేసిండు. అలా ఇప్పటికి 4-5 సార్లు వాళ్ళ ఇంటికి వచ్చాను. మొత్తం మీద అయితే కర్నూలు అనగానే నాకు బ్రహ్మారెడ్డి సార్ గుర్తుకొస్తాడు. ఇక్కడ ఈ 25 మందితో ఈ ట్రైనింగ్ క్యాంప్ పెట్టడానికి కారణం ఏంటంటే, బ్రహ్మారెడ్డి సార్ని ఒక 5 ఏళ్ల క్రితము వరంగల్లో జరిగినటువంటి, కరోనాకు ముందు జరిగినటువంటి మహాసభలకి ఒక 1000 మందితో 3 రోజులు జరిపితే రెండో రోజు పిలిచాం.
అప్పుడు విశ్వం అనే తమ్ముడు కరీంనగర్ నుంచి సార్ని తీసుకొని వచ్చి కొంచెం ఎక్స్ట్రా చేసాడు. ఆ తర్వాత మనం విశాఖపట్నంలో మహాసభలు జరిపినప్పుడు కూడా సార్ని పిలిచాము. చాలా సూటిగా, స్పష్టంగా, అర్థవంతంగా అందరికీ క్లాసులు చెప్పాడు. మరోసారి ఇటువైపు వచ్చినప్పుడు కూడా బ్రహ్మారెడ్డి సార్ని కలిసి వెళ్ళాను. మొన్నటికి మొన్న కూకట్పల్లిలో ఒక సమావేశానికి సార్ వచ్చి ఆయన కలవడం వల్ల, ఎప్పుడైనా మీరు ఒక 25 మంది రండి, వందల మంది కూర్చుంటే ఇనిపోతారు, అది ఒక పెద్ద మీటింగే, కానీ ట్రైనింగ్ తీసుకోవడము, ఒక విషయాన్ని పర్ఫెక్ట్గా వాళ్ళకి ఎక్కించడం కావాలి. 25 మందిని తీసుకుంటే నలుగురు తయారవుతారు. 25 మంది ప్రతి ఒక్కరు వాళ్ళ ఒపీనియన్ చెప్తారు. అర్థమైందా కాలేదా అని మనం చెక్ చేయొచ్చు. నేనే మీకు షెల్టర్ ఇస్తాను, పడుకోవడానికి షెల్టర్ ఇస్తాను, క్లాస్ రూమ్ ఇస్తాను, భోజనం పెడతాను, అలాగే రిసోర్స్ పర్సన్స్ని పెడతాను. కేవలం మీరు వచ్చి నేర్చుకొని సమాజాన్ని చైతన్యపరిస్తే చాలయ్యా బాబు, పెద్ద వయసు వాళ్ళు ఎక్కువైపోతున్నారు, యంగ్ పర్సన్స్ తక్కువ అవుతున్నారని చెప్పి బ్రహ్మారెడ్డి సార్ సూచించారు. ఇంకా మీరు భోజనం పెట్టి షెల్టర్ ఇచ్చి క్లాసులు చెప్పినాక మేము రాకుండా ఎట్లుంటాం సార్ అంటే, మరి నా డేట్స్ ఏవి ఖాళీగా లేవు అంటే ఈ డేట్స్ సార్ దగ్గర డైరీలో ఖాళీగా దొరికాయి. మేము కూడా ఇప్పటిదాకా ప్రయాణంలోనే ఉన్నాం. ఏప్రిల్ 23వ తారీఖు నుంచి నేను, మా మిస్సెస్, మా పిల్లలు ఇంకా ప్రయాణంలోనే ఉన్నాం. మా ఇంటికి వెళ్ళలే ఇంకా. ఏప్రిల్ 23 ఇవాళ మే 23 పోయింది, జూన్ 5కి వచ్చినాం. సో ఇప్పటివరకు దాదాపు ఒక 20 జిల్లాలకు పైగా 57 జ్ఞానగృహ సందర్శనలు చేశాము. 57 మీటింగ్లు పూర్తి చేసినాం. సో చాలామంది కొత్త వాళ్ళని కలుస్తూ, కుటుంబాలను కలుస్తూ వచ్చాము. ఇప్పుడు ఇంకా 3 రోజుల పాటు, ఇంకా 3.5-4 రోజుల పాటు నేను మీతోనే ఉంటాను. 5-6 గంటలకి, 5 గంటలకి క్లాసులు అయిపోతాయి. 10 గంటల నుంచి 5 గంటలు సార్ వాళ్ళకే, వాళ్ళు ఏం చెప్పినా వినాల్సిందే. 5 తర్వాత నేను మీతో ఇంటరాక్ట్ అవుతాను. ప్రశ్నలు, జవాబులు, ఉద్యమాలు, ఒక సమస్యని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి, మన పోరాట రూపాన్ని ఎలా అప్పటికప్పుడు మార్చుకోవాల్సి వస్తే ఎట్లా మార్చుకోవాలి, మన భాష ఎట్లుండాలి, మన మాట ఎట్లుండాలి, అసలు సమాజం ఎట్లున్నది. ఓకేనా? సో సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10 దాకా నా క్లాసులు ఉంటాయి ఈ 4 రోజులు. చివరి రోజు ఉండదు, చివరి రోజు 5-6 గంటలకే క్లోజ్ చేసుకొని వెళ్దాం. ఓకేనా మిత్రులారా? సో ఈ సెషన్ అంతా 4 రోజులు గురువులు, పెద్దలు ఆల్రెడీ 30 ఏళ్ల క్రితమే ఈ సమాజం ఎదుర్కొనే సమస్యను గుర్తించి జన విజ్ఞాన వేదిక అనే ఒక సంస్థను స్థాపించి స్వచ్ఛందంగా ఊరూరా స్కూల్ స్కూల్కి, కాలేజీకి, యూనివర్సిటీకి, పల్లెలకు వెళ్ళి అనేక మందిని తయారు చేసి సమాజం ఎదుర్కొనే అనేక సమస్యల మీద ప్రత్యామ్నాయాన్ని ఇచ్చి, ఆ తర్వాత రాజకీయ అంశం కొంత ప్రభావితం చేసి రెండుగా చీలి, ఆ తర్వాత పనిచేసిన వాళ్ళు మిగులుతారు, చీల్చిన వాళ్ళు కొట్టుకుపోతారు, స్వార్థంతో చీల్చిన వాళ్ళు ఆగిపోతారు, ఓన్లీ ఆశయంతో ఉన్న వాళ్ళు కొనసాగుతారు. అయినా పెద్ద మనసుతో చీలిపోయిన వాళ్ళని కలుపుకున్నప్పుడు కలుపుకోవడం, క్షమించి వదిలేసి మన పని మనం చేసుకుంటూ ముందుకెళ్ళడం అవసరం. మన నాస్తిక ఉద్యమం కూడా ఒకప్పుడు నాస్తిక సమాజం, భారత నాస్తిక సమాజం అని రెండు భాగాలు అయ్యింది. మంగళగిరి రామకృష్ణ గారు నాస్తిక సమాజం అని పెట్టారు 83లో. 1972లో భారత నాస్తిక సమాజం అని పెట్టారు. దానికంటే చాలా ముందే నాస్తిక కేంద్రం అని పెట్టారు గోరా గారు, సరస్వతి గారు. సరస్వతి గోరా, గోరా గారు కలిసి విజయవాడ బెంజ్ సర్కిల్లో ఆ పని విధానం నచ్చక భారత నాస్తిక సమాజం పెట్టారు. దాంట్లో ఇలా కాదు ఇలా చేయాలనుకుని నాస్తిక సమాజం పెట్టారు. ఆ తర్వాత కొంతకాలానికి హేతువాద సంఘం ప్రత్యేకంగా కత్తి పద్మారావు సార్ భుజాలు వేసుకున్నారు. కారంచేడు చుండూరు సంఘటనల సందర్భంలో ఇక నాస్తికత్వం, దేవుడు లేడు, మూఢనమ్మకాలు ఇది కాదు, ప్రత్యక్షంగా ప్రజా పోరాటాలు చేయాలని ఆయన దళిత మహాసభను పెట్టి ఆయన పోరాటాన్ని ముందుకు సాగించారు. ఆ తర్వాత ఈ చైతన్యంతో వచ్చిన చాలామంది వివిధ భావసారూప్యత గల రాజకీయ పార్టీలోకి వెళ్ళిపోయారు. ఇంకా కొంతమంది మారోజు వీరన్న కాలంలో కుల సంఘాల్లోకి వెళ్ళిపోయారు. అన్ని చాలాసార్లు నేనైతే ఒక శ్రీనివాస్ యాదవ్ అన్నని చూశాను. ఆయన నాస్తికోద్యమంలో క్రియాశీలకుడు, కానీ ఆయన యాదవ సంఘానికి అధ్యక్షుడిగా మారాడు. ఊసా గారు కలిసినప్పుడు ఆయన చెప్పాడు, నేను కూడా నాస్తిక పునాదులు ఉన్నాయి, నాకు నాస్తికోద్యమంలో ఉన్నాను నేను అని. తర్వాత సివి గారిని కలిసినప్పుడు ఆయన లెఫ్ట్కి చాలా దగ్గరగా వెళ్ళారు. ఇక్కడ అనంతపురం నుంచి జయరామ్ రెడ్డి సారు, చాలామంది. ఇదంతా నేను 1995 నుంచి నాస్తికోద్యమంలో ఉన్నాను. ఒక 30 ఏళ్ళ చరిత్రకి
2025.
1995 నుంచి 2025 వరకు ఒక 30 ఏళ్ళ ఉద్యమ చరిత్రకి నేను సజీవ సాక్ష్యం. సో ఆ తర్వాత ఆ చార్వాక ఆశ్రమం కూడా రెండుగా చీలి విశ్వవిద్యాపీఠం అని నాగేశ్వరరావు గారు, నరసింహారావు మాస్టారు రేపల్లె కేంద్రంగా అక్కడ దాన్ని బిల్డ్ చేశారు. అక్కడ కూడా నేను వాళ్ళ స్కూల్కి గెస్ట్గా వెళ్ళాను. అక్కడ ట్రైనింగ్ క్యాంపులో పాల్గొన్నాను 97లో, 1997లో. ఆ తర్వాత మలయశ్రీ గారు అని కరీంనగర్లో ఉంటారు, 100కు పైగా పుస్తకాలు రాసిన కాలేజీ రిటైర్డ్ ప్రిన్సిపల్. ఆయన తెలంగాణ నాస్తిక సమాజం స్టార్ట్ చేశారు. అలాగే మంచిర్యాలకు సంబంధించిన శ్రీహరి గారు, స్వామి అన్న, ఉమక్క, కృష్ణన్న, దుబాసి రవి అన్న, శంకరన్న వాళ్ళందరూ కలిసి ప్రజానాస్తిక సమాజం అని పెట్టారు. తర్వాత ఇంకా హేతువాద సంఘాలు, తెలంగాణ హేతువాద సంఘం, ఆంధ్రప్రదేశ్ హేతువాద సంఘం, భారత హేతువాద సంఘం, ఓన్లీ హేతువాద సంఘం అని కూడా వచ్చాయి. రావిపూడి వెంకటాద్రి గారు ఇంకొల్లు కేంద్రంగా నవ్యాన్ ఒక ఆయన రాడికల్ హ్యూమనిస్ట్ సెంటర్ నడిపించారు అక్కడి నుంచి. ఇట్లా మన రాష్ట్రంలో చాలా సంఘ సంస్కరణ ఉద్యమము, సాంస్కృతిక ఉద్యమము, అలాగే సైన్స్ ప్రచార ఉద్యమం బాగా నడిచింది. వీటన్నిటికంటే కూడా బాబు గోగినేని సారు తన భాషా ప్రావీణ్యము, విషయ పరిజ్ఞానము, అందుబాటులో ఉన్నటువంటి సోషల్ మీడియాని, ఎలక్ట్రానిక్ మీడియాని, టీవీ ఛానళ్ళని చక్కగా అందిపుచ్చుకొని ఆయన కూడా తనదైన పాత్ర ఆయన పోషించాడు. ఆయన హ్యూమనిస్ట్ అసోసియేషన్ పెట్టాడు. ఇంకా దాంతో మానవవాద సంఘాలు స్టార్ట్ అయ్యాయి. మానవ వికాస వేదిక అని బి సాంబశివరావు సారు మంచి స్వేచ్ఛాలోచన పత్రిక తీసుకొస్తాడు. ఆయన ఒక సెంటరు పెట్టి ఆయన చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో విజ్ఞాన దర్శిని పేరుతో గౌరవనీయులు పెద్దలు, గతంలో జేవీవీకి ఒక బ్రాండ్గా ఉన్న రమేష్ సారు, ఆయన కూడా సైన్స్ ప్రచారంలో ఉన్నాడు మిత్రులారా. ఇలా మనం చెబుతూ పోతే 1000 మంది ప్రజలుంటే అందులో బాగా ఆలోచించేటోళ్ళు 10 మంది ఉంటారు నూటికొక్కరు. 10 మందికి నూటికొక్కడు ఆలోచించేటోడు ఉంటే 1000 మందికి 10 మంది అవుతే ఆ 10 మందిలో భుజాన్ని వేసుకునేటోడు ఒక్కడే ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. అంటే నూటికొక్కడు నాస్తికుడు లేదా ఆలోచన పరుడు ఉంటే 1000కొక్కడు మాత్రమే దాన్ని ఆర్గనైజ్ చేయాలనుకుంటాడు. అలా లక్షల మంది ప్రజలుంటే మన వాళ్ళు గుప్పడు మందే ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, 1,00,000 మంది అజ్ఞానంతో కొనసాగుతూ ఉన్నప్పుడు ఒకే ఒక్కడు ఇది తప్పు అని ప్రశ్నించి ధైర్యంగా చెప్పగలిగితే 99,999 మంది తలదించుకోవాల్సి వస్తుంది. ఒక్కోసారి ఈ 1,00,000 మందిలో వాడు కనిపించకపోవచ్చు, ఒక వ్యక్తి ప్రశ్నించేవాడు, లోపాన్ని గుర్తించిన వాడు, నిజం తెలిసిన వాడు గట్టిగా అరిస్తే వినపడకపోవచ్చు. కానీ ఈ 1,00,000 మంది కొట్టుకుపోతూ ఉన్నప్పుడు కొద్ది దూరం పోయేసరికి సగం మంది చచ్చిపోతారు, అజ్ఞానంలో కొట్టుకుపోయి ఆరిపోతారు ఈ అని. ఆ ఆరిపోతున్న క్రమంలో దాన్ని సరిదిద్దడానికి వాడు పొరపాట్లను ఎంచుకుంటాడు. కానీ అందులో నుంచి ఒక్కడు లేచి ఈ సగం నష్టానికి కారణం ఇది అని చెప్పినప్పుడు సమాజం అంతా మళ్ళీ ఆ ఒక్క వ్యక్తినే జ్ఞాన మార్గ నిర్దేశకుడిగా గుర్తిస్తుంది.
కాబట్టి మనకు బ్రహ్మారెడ్డి సార్ ఒక 50 ఏళ్ళ ఉద్యమ సజీవ సాక్ష్యం. గతంలో కూడా కత్తి పద్మారావు గారిని నేను ఆయన రచనలన్నీ చదివాక ఒక 20 మందిని 25 మందిని తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి రోజంతా ఆయనతో గడిపాను. ఇప్పుడు కూడా ఒక రోజంతా బ్రహ్మారెడ్డి సార్తో కలపాలనేది నా ప్లాన్ ఉండే. కానీ ఆయన ఓ 2-3 రోజులు చెప్పకపోతే సబ్జెక్ట్ ఎక్కదు, ఏదో చెప్తే వినిపోవడం వేరు, వెతుక్కొని నేర్చుకోవడం వేరు, దగ్గరుండి నేర్పించడం వేరు అని ఆయన అనడంతో నేను ఎక్కువ సీరియస్గా కూడా తీసుకోలేదు. ఎక్కువ మంది అయితే గట్టిగా నేను ఒక చిన్న వీడియో చేస్తే 200 మంది వచ్చేటోళ్ళు. నిజమేనా? ఒక షార్ట్ వీడియో చేసి రండి అని అంటే 200 మంది వచ్చేటోళ్ళు. ఎందుకంటే పోయిన ఏప్రిల్ 14కి 2000 మంది వచ్చింది. ఉదయం 6 గంటలకే బ్లాక్ షర్ట్ వేసుకొని ఉదయం 6 గంటలకు నేను ఉంటా, మీరు రావాలి అన్నా. మనమేం కరపత్రాలు వేయలే, వాల్ పోస్టర్ వేయలే, ప్రెస్ మీట్ ఇయ్యలే, ప్రెస్ నోట్ ఇయ్యలే, ప్రయాణ ఏర్పాట్లు ఇయ్యలే, ఏం చేయలే. ఒక రూపాయి సహాయం కూడా ఎవరిని అడగకుండా నేను మా భార్యే దానికైనా 86,000 రూపాయలని మేమిద్దరమే భరిస్తాము. మా 12 నెలల ఆదాయంలో ఒక నెల ఆదాయాన్ని సమాజ చైతన్యం కోసం, బాబాసాహెబ్ ఆలోచనల కోసం మేమే ఇస్తున్నాము. ఈ పేరుతో ఏప్రిల్ 14 అంటే చందాలు అడుక్కునే ప్రోగ్రాం కావద్దు, స్ఫూర్తిదాయకమైన డే కావాలని ప్రకటించాం. 2000 వచ్చారు. అలాగే సావిత్రిబాయి పూలే కార్యక్రమాన్ని ఉస్మానియా యూనివర్సిటీలో పెట్టాం. దాదాపు 900 నుంచి 1100 మంది ర్యాలీ చేశాం. విశాఖపట్నంలో అయితే లాస్ట్ సెప్టెంబర్లో 1060 మంది 3 రోజుల పాటు ఒకే చోట ఉదయం 7 గంటల నుంచి రాత్రి 11-12 గంటల వరకు జరుపుకున్నాం. అలాగే గుంటూరులో 150 మందికి ట్రైనింగ్ ఇచ్చుకున్నాం. మోకిలాలో 250 మందికి 5 రోజులు ట్రైనింగ్ ఇచ్చుకున్నాం. అలాగే అదే విశాఖపట్నంలో ambedkar భవన్లో 200 మందికి 5 రోజులు ట్రైనింగ్ ఇచ్చుకున్నాం. వరంగల్లో ట్రైనింగ్ ఇచ్చుకున్నాం. మొన్న ఈ మధ్య కూకట్పల్లిలో ప్రగతి నగర్ సొసైటీ ఆధ్వర్యంలో ఒక 100 మందికి మెజిషియన్స్కి 5 రోజులు డే అండ్ నైట్ పొద్దున 5 గంటల నుంచి రాత్రి 12 దాకా చెప్పుకున్నాం. సో ఇది కర్నూలుకి మన ఒక బలమైన మొదటి అడుగు మిత్రులారా. ఇది తెలంగాణను ఆనుకొని ఉన్న అతి దగ్గరి జిల్లా కేంద్రం ఇది. మిగతా ఏ జిల్లా కేంద్రం తెలంగాణకి దగ్గరగా ఉండదు. మళ్ళీ పోతే నల్గొండ నుంచి విజయవాడ కాస్త దగ్గర అవుద్ది అంతే. సో ఈ అడుగు చాలా బలంగా వేయాలని మనం ఈ 4 రోజులు మనందరం, మీరు కాస్త నిన్న అలసిపోయో, నిన్నటిదాకా ఒక పని చేసి ఇప్పుడు ఇలా ఏసీలో కూర్చొని వినడం ఇంకో పని అవుతుంది. మీ బాడీ మీ కంట్రోల్కి రావడానికి ఈ పూట అంతా పట్టుద్ది. మనం I promise you, నేను మీ నుంచి కోరుకుంటున్నాను, ఈ 4 రోజులు ఒక ఘర్షణ జరగాలి, సంఘర్షణ జరగాలి, మేధోమదనం జరగాలి. వెళ్ళిపోయేటప్పటికీ ఇంతకు ముందు కంటే రెట్టింపు ఉత్సాహంతో ప్రజల్లోకి చొచ్చిపోయేలాగా మన వాళ్ళను, మన కార్యకర్తల్ని, మన నాయకులని పరిశీలిస్తూ పొరపాట్లు జరగకుండా మనం కంట్రోల్ చేసే వాళ్ళుగా, మనము చాలా డిఫరెంట్ వేలో మన ఐడియాలజీని ఆలోచింపజేయడానికి ఎట్లా మెరుగుపరుచుకోవాలో అట్లా మెరుగుపరుచుకోవాలని ఇంకో చిన్న వాక్యం చెప్పి ముగిస్తాను. ఇక్కడ ఒకరు నేర్పించే వాళ్ళు, ఒకరు నేర్చుకునే వాళ్ళు అనే భావన తీసేయండి. ఇక్కడ మనము ఒకరు చెప్పేవాళ్ళు, మనం వినేవాళ్ళం, ఇక వాళ్ళు చెప్తానే మనం నేర్చుకున్నాం అనుకోకండి. అందరం ప్రత్యేకత కలిగిన వ్యక్తులమే, నాస్తికులం, హేతువాదులం, మానవవాదులం, సమాజం అంటే ఇష్టం ఉన్న వ్యక్తులం. నిజమేనా? నిజమా కాదా? సో ఇంత అరుదైన క్యారెక్టర్స్ ఒక దగ్గర ఉన్నాం కాబట్టి చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు నా దగ్గర ఉన్న 10 రూపాయల నోటు ఇక్కడ వేశాను, నా ముందు 27 మంది ఉన్నారు. మీరందరూ తలా 10 రూపాయలు ఇక్కడ వేస్తే ఎంత అవుతాయి? 200 నాతో కలుపుకుంటే నా 10 ఉన్నాయి కదా, ఓకేనా? 280 అవుతాయి. ఒక గంట సేపటి తర్వాత ఇవన్నీ మళ్ళీ పంచు అని తమ్ముడికి ఇచ్చాను. అప్పుడు పంచుకుంటే మళ్ళీ ఎవరెవరికి ఎంత ఎంత వస్తాయి? మళ్ళీ ఎవరి 10 వాళ్ళకే వస్తాయి. కానీ ఇక్కడ సైన్స్ ప్రచారం చేయడానికి, మూఢనమ్మకాలను తొలగించడానికి, మన సమాజం బాగుపడడానికి ఇంతమందిని తలా ఒక ఆలోచన ఇక్కడ వేస్తే తిరిగి తీసుకునేటప్పుడు ఎన్ని ఆలోచనలు వస్తాయి
27 ఆలోచనలు వస్తాయి.
కదా? నీది నీకు కాకుండా ఇంకా 26, 27, కొత్త 28, ప్రతి ఒక్కరికి 28 మంది ఉంటే 28 ఉపాయాలు దొరుకుతాయి.
26 వస్తాయి.
28 రకాలుగా మనం అందరం ఆలోచించడం నేర్చుకుంటాం, అలవాటు చేసుకుంటాం. అదే 10 రూపాయలు అయితే ఎవరిది వాళ్ళకే వస్తుంది. కానీ ఆలోచన, చైతన్యం, స్ఫూర్తి, అనుభవాలు అయితే ఒక్కసారి ఎక్స్ప్రెస్ చేశాక అది అందరిది అయిపోద్ది ఆ నాలెడ్జ్.
ఎక్కువ
కరెక్టేనా? జై ఇన్సాన్, జై ఇన్సాన్. మనిషి వర్ధిల్లాలి, అజ్ఞానం నశించాలి. సో ఆ దిశగా మీతో ఈ 4 రోజులు నేను, నా భార్య సుజాత, నా కూతురు సిరివల్లి, నా ఇద్దరు కొడుకులు ప్రశ్నోదయ్, జ్ఞానోదయ్, ఐదుగురం మీతోనే ఉండి ఒక ప్రత్యక్ష అనుబంధాన్ని పొందాలనుకుంటున్నాం. నైట్ కూడా ఇక్కడే పరదాలు వేసుకొని పడుకుందాం, ఓకేనా?
ఓకే.
సో వెళ్ళేటప్పుడు మనకు మనం మంచి మానవ సంబంధాలతో సమాజం అంతా మనం బంధువులుగా, సమాజం అందరికీ మనం బాధ్యులుగా ఒక మోరల్ సోషల్ కన్సర్న్తో వీడికి వెళ్ళాలని హృదయపూర్వకంగా కోరుతూ ఈ నేలతో నాకున్న అనుబంధాన్ని పంచుకునే ప్రయత్నం చేశాను. సాయంత్రం 6 గంటలకి మాట ముచ్చట పెట్టుకుందాం. అప్పుడు మీరు ఎవరైనా ఏదైనా అడగచ్చు, ఓకేనా? జై ఇన్సాన్. Thank you sir.